క్రిస్మస్. అయితే ఇప్పుడు స్కిట్ ఏంటంటే, క్రిస్మస్కి మేము ఇంపార్టెంట్ అంటే మేము ఇంపార్టెంట్ అంటున్నారు పిల్లలు.
నీకు పైకెత్తా.
అయితే మన క్రిస్మస్కి చాలా క్రిస్మస్లు చేసుకుంటాం కదా, అయితే మనందరం క్రిస్మస్కి ఏది ఇంపార్టెంట్గా ఆచరిస్తున్నాము అనేది వీళ్ళు చెప్పాలని అనుకుంటున్నారు. దయచేసి వాళ్ళ మాటలు ఆలకించండి. మళ్ళీ కూడా వీళ్ళని ఆశీర్వదించి సంతోషించి వీళ్ళని ఇంకా డెవలప్ అవ్వాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. అయితే క్రిస్మస్కి మేము ఇంపార్టెంట్ అంటే star and tree and cake, ఈ మూడు కూడా మేము ఇంపార్టెంట్ అంటున్నారు. అయితే ఇప్పుడు స్టార్ అంటున్నాడు, మరి తన మాటల్లో విందాము, నేను ఎంత ఇంపార్టెంటో స్టార్గా నేను ఎంత ఇంపార్టెంట్ అని తన మాటల్లో విందాం.
నేనే ఇంపార్టెంట్, ఎందుకంటే క్రిస్మస్ అంటే అందరికీ గుర్తుకొచ్చేది నేనే, అందుకే నేనే ఇంపార్టెంట్.
హలో, అదంతా ఒకప్పుడు మాట. ఇప్పుడు క్రిస్మస్ రాగానే అందరికీ గుర్తుకు వచ్చేది నేనే. నీకు ఒక విషయం చెప్పనా? క్రిస్మస్ రాగానే అందరూ షాప్కి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ షేప్ సైజులో కొని తీసుకువచ్చి అలంకరిస్తారు. అంత ఇంపార్టెంట్ నేనంటే.
హలో, మమ్మల్ని మాత్రం మార్కెట్లో కొంటారు అనుకుంటున్నావా? మమ్మల్ని షాప్స్లోనే కొంటారు. మేము డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో ఉంటాము. మేమే ఇంపార్టెంట్. నువ్వు చూడు, ఎప్పుడు ఈ గ్రీన్ కలర్లోనే ఉంటావు.
ఒరే చొక్కగా,
న- నన్ను చుక్క అంటావా?
ఆ, మరి స్టార్ స్టార్ తెలుగులో చొక్కా అని కారా అంటారు, దానికి ఎందుకు అంత ఏడుపు?
చుక్క ముక్క కుక్క కాదురా, తార. ఎంత బాగుందో చూడు. పైగా నా పేరు మీద ఒక పాట కూడా ఉంది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. అంత మంచి పేరున్న నన్ను చుక్క చుక్క అంటావా?
హలో, స్టార్ అండ్ ట్రీ, మీరు కాస్త ఆగితే ఇప్పుడు కేక్ ఎంత ఇంపార్టెంటో ఈ కేక్ మాటల ద్వారా విందాం.
వీళ్ళిద్దరూ కూడా రకరకాల షేప్స్, రకరకాల కలర్స్ అని మాట్లాడుతున్నారు. అసలు మీరు నన్ను ఎప్పుడైనా చూసారా? అసలు షేప్స్ అంటే నావి, అసలు కలర్స్ అంటే నావి, అసలు డిజైన్స్ అంటే నావి. వీళ్ళు మాట్లాడుతున్నది షేప్స్ గురించి, కలర్స్ గురించి.
ఎవరు ఎవరది?
నేనే నేనా క్రిస్మస్ కేకుని. క్రిస్మస్కి నేనే ఇంపార్టెంట్. క్రిస్మస్ అనగానే అందరి నోటిలో నుండేది నేనే. రకరకాల షేప్స్లో, రకరకాల ఫ్లేవర్స్లో ఉంటా. నా పేరుతో గిన్నిస్ వరల్డ్ రికార్డే ఉంది.
ఏంటంటే ఏం చొక్కా ఎవరు ఉంటే రేపు బయటకు వచ్చేస్తావు. అయినా నేను చూడలేని రికార్డులా. హాహాహా.
మీరిద్దరూ ఆర్టిఫిషియల్, నేను అఫీషియల్. నేను లేకపోతే వరల్డ్కి లైటింగే లేదు. ఎందుకంటే సన్ కూడా ఒక స్టారే.
చాలా అమ్మ బడాయి తార. అయినా నేను చూడలేను. అయినా అసలు అవి ఎంత వెయిట్ మోస్తానో తెలుసా? లైట్స్ మోస్తాను, గిఫ్ట్స్ మోస్తాను, వైర్లు కూడా నేనే మోస్తాను. అంతెందుకు, నిన్ను కూడా నేనే మోస్తాను. అందుకే
అదేరా బాబు నేను చెప్పేది, నువ్వు ఎలా ఉన్నా నీ పైన ఉండేది నేనే. ఎందుకంటే ఎందుకంటే నేను అందంగా ఉంటానని నీ పైన నన్ను పెడతారు.
అందం గురించి మాట్లాడకండి, ఎందుకంటే నేనే ఎక్కువ అందంగా ఉంటాను.
అరే కేకు, నీకు అవసరమారా? ఈరోజు నోట్లో అందంగా ఉంటే రేపు ఎక్కడ ఎలా ఉంటావో తెలీదు. మనుషులకి ఇదేం పిచ్చిరా బాబు.
ఏమైందిరా?
ఏం చెప్పమంటావురా, నన్ను చర్చిల పైన, ఇంటి పైన, కిటికీల పైన నన్ను వేలాడదీస్తారు. పైగా నాలో ఒక బలుబు పెట్టి వేలాడదీస్తారు. అలాగే రాత్రి ఏమో చలికి, పగలేమో ఎండకి చచ్చిపోతున్నారా. అందుకే నేనే ఇంపార్టెంట్, నేనే ఇంపార్టెంట్,
కాదు, నేనే ఇంపార్టెంట్.
నేనే ఇంపార్టెంట్.
కాదు, నేనే ఇంపార్టెంట్.
నేనే ఇంపార్టెంట్.
ఆగండి ఆగండి, మీ ముగ్గురు ఇంపార్టెంటే. అయితే మనం మన ముగ్గురు కూడా, మీ ముగ్గురు కూడా ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు మన మధ్యలోకి కాలర్ రెడీగా ఉన్నారు మాట్లాడడానికి. ఆయన ఆయన ఫోన్ చేసి మాట్లాడదాం.
పిల్లలు, హ్యాపీ క్రిస్మస్.
Hi Jesus.
నేను ఎవరో తెలుసా? యేసు ప్రభుని, జీసస్ని. ఇప్పుడు మీరందరూ నేను ఇంపార్టెంట్ నేను ఇంపార్టెంట్ అంటున్నారు కదా.
Happy Christmas Jesus.
నా బర్త్డే లేకపోతే స్టార్ని ఎవరు కొంటారు? నా బర్త్డే లేకపోతే చర్చ్ చెట్టుని ఎవరు కొంటారు? నా బర్త్డే లేకపోతే కేక్ని ఎవరు కొంటారు? కేక్ కొనాలన్నా, చెట్టుని కొనాలన్నా, తర్వాత స్టార్ని కొని ఇంటి మీద పెట్టాలన్నా నా బర్త్డే లేకపోతే మేము మీ ముగ్గురిని ఎవరు కూడా కేర్ చేయరు. కాబట్టి క్రిస్మస్ అంటే స్టార్ కాదు, క్రిస్మస్ అంటే కేక్ కాదు, క్రిస్మస్ అంటే చెట్టు కాదు. క్రిస్మస్ అంటే స్టార్ అంటే నేను ఎలాగైతే వెలుగై ఉన్నానో మీరు కూడా అలా వెలుగుగా ఉండాలి. చెట్టు అంటే నేను ఎలాగైతే నీడనిస్తానో అదేవిధంగా నా దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి పరలోకం ఇస్తాను. అదేవిధంగా కేకు ఎలాగ తీయగా ఉంటుందో నేను నా దగ్గరికి ఎవరైతే వస్తారో వారి జీవితాన్ని తీయగా మధురంగా నేను మార్చేస్తాను. కాబట్టి ఈ మూడు విషయాలు ఎవరైతే నా దగ్గరికి వస్తారో వారి జీవితాల్లో జరుగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నాకు ఈ పాత్ర ఇచ్చినందుకు వందనాలు.
అర్థమైంది కదండి, క్రిస్మస్ అంటే కేకులు, ట్రీ, స్టార్ ఇవన్నీ హడావిడి హడావిడిగా చేస్తుంటాం. కానీ క్రిస్మస్లోని మీరు ఇంపార్టెంట్, మేము important, ladies important, gents important, ముఖ్యంగా చిన్నపిల్లలు ఇంపార్టెంట్. మన కొరకు యేసయ్య మానవ రూపుగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనందరికంటే ఆయన ఇంపార్టెంట్. ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం రక్తం కార్చి మన పాపాలు క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనందరి కొరకు చేసుకున్న ఈ క్రిస్మస్ కాబట్టి ఈ క్రిస్మస్ వీళ్ళతో పాటు మనము అందరము కూడా ఇంపార్టెంట్. అందరికీ ప్రైజ్ లార్డ్, హ్యాపీ క్రిస్మస్.
అందరూ చప్పట్లు కొడదాం. చక్కగా స్కిట్ వేసి మనందరినీ కూడా అడ్వర్టైజ్మెంట్ చేసినందుకు ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడదాం.
ఇంకొక మాట అండి, నాతో పాటు జ్యోతి కూడా చాలా సహకరించింది. తన్ను కూడా తన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటే ప్రార్థనలో తను ఎంతో సహకరించింది. మేమిద్దరం కూడా చేయకపోతే ఇవన్నీ మేము ప్రాక్టీస్ చేసేవాళ్ళమే కాదు. తను కూడా చాలా చాలా ప్రాక్టీస్ చేయించింది పిల్లలతో, నాకు సహకారిగా ఉంది. అలాగే పిల్లలకి ఏంటి డాన్స్ ఏంటి తను కూడా చాలా చేసింది నాతో పాటు. మా ఇద్దరిని కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే సండే స్కూల్ పిల్లలు ప్రతి వారం కూడా ఇంకా రాలేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దయచేసి నూతన సంవత్సరంతోనైనా సండే స్కూల్కి పంపించండి. వాళ్ళు దేవుళ్ళో ఎలా ఉండాలో కనీసమైన విషయాలు నేర్చుకుంటారు, వాక్యాలు నేర్చుకుంటారు, పాటలు నేర్చుకుంటారు. దయచేసి తల్లిదండ్రులుగా మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఆమేన్.
ఓకే, మరొకసారి చప్పట్లు కొడదాం. మనకు చక్కటి నవ్వించడానికి చక్కటి స్కిట్ వేశారు. పిల్లలు కూడా చక్కగా.